Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మనం వచ్చేసాము కుసుమ హరనాథ మార్కెట్ సందులో అన్నమాట. నక్షత్ర సిల్క్స్ కి మనం ఎప్పుడు కూడా చేస్తూ ఉంటాము. సో ఈ రోజు కూడా లేటెస్ట్ కలెక్షన్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ ఈ రోజు మనం చూడబోతున్నాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఇక ఏ మాత్రం లేట్ చేయొద్దు. వీళ్ళకి వచ్చేసి సిరి టెక్స్టైల్స్ అని ఒక ఈ సందులో ఉన్న ఫోర్ షాప్స్ కూడా వీళ్ళవే. ఇక్కడ చూస్తున్నారు కదా సిరి టెక్స్టైల్స్, సో అలాగే నక్షత్ర సిల్క్స్ అన్నమాట. ఇవన్నీ కూడా టోటల్ గా హోల్సేల్ షాప్స్ అండి. ఈ రోజు మనం నక్షత్ర సిల్క్స్ లో ఉన్న లేటెస్ట్ కలెక్షన్ ని చూద్దాము. ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టిస్వామి వీధి అంటారు. లోపలికి వచ్చిన తర్వాత కుసుమర్నాథ్ అనే చిన్న మార్కెటింగ్ అనే సందులోకి ఉంటుందండి మా షాపు. మాకు ఇక్కడ ఇంకా మూడు షాప్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ షాప్లు అండి. సిరి టెక్స్టైల్స్ అని ఫ్యాన్ షర్ట్ల షాప్లు అండి. అంటే ఎవరికైనా క్లాత్ కావాలన్నా సరే మా దగ్గర దొరుకుతుంది. ఇక్కడ బయట ఊరి నుండి ఎవరైనా మా షాప్కి వచ్చే వాళ్ళు ఉంటే కనుక మాకు ఒకసారి కాల్ చేసండి. అంటే స్టాక్ ఉన్నది లేని తెలుసుకోండి. దూరం నుండి వచ్చిన తర్వాత మళ్ళీ స్టాక్ లేదంటే ఇబ్బంది పడతారు కాబట్టి, లేదా దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా లొకేషన్ అర్థం కాకపోయినా తెలియకపోయినా మాకు కాల్ చేయండి.
ఓకే
మీరు ఎక్కడున్నా మేమైతే పికప్ చేసుకుంటాము. లేదంటే నక్షత్ర సిల్క్స్ అని చెప్పి గూగుల్ మ్యాప్స్ లో టైప్ చేశారనుకోండి, మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసింది, మా సందులోకి వచ్చేస్తారు. మీరు అక్కడికి వచ్చి కాల్ చేసేసారు, మేమైతే పికప్ చేసుకుంటాం.
ఓకే ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు వచ్చేసి ఇప్పుడంతా కూడా కాటన్ డ్రెస్ మెటీరియల్స్ మేడం. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడంతా కూడా సమ్మర్ ఎండింగ్ వచ్చేస్తుంది.
అవును,
ఇంకా జూన్ వచ్చేసిందంటే కనుక స్కూల్స్ కానీ ఆఫీసెస్ కానీ అన్ని రీఓపెన్ అవుతాయి, కాలేజెస్.
కాలేజెస్ అన్ని స్టార్ట్ అవుతాయి ఇక.
వాళ్ళ కోసం స్పెషల్ గా ఐటమ్ తీసుకొచ్చాము. ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్ క్వాలిటీ చాలా బాగుంటుంది మేడం. అంటే డిజైన్స్ అయితే మెయిన్ అయితే గ్రైన్ కాటన్ స్టైల్ వస్తుందండి.
కాటన్ అండి, రేయన్ కాటన్ వస్తుందా?
కాటన్ మిక్స్డ్ బేస్ వస్తుంది.
ఓకే
ఇదండి ఇవన్నీ డిజైన్స్ అండి. వీటిలో మనకి ఫస్ట్ ఒక పీస్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి, ఇదండి మేడం. ఇది వచ్చేసి టాప్ అండి.
ఓకే ఓకే
మనకి క్లాత్ కూడా చాలా బాగుంటుంది మేడం ఇది. దీనికి వచ్చేసి ఇదిగోండి మేడం, ఇది పైజమా ప్యాంట్.
అవును. ఓకే,
ఇదండి మేడం. ఇది వచ్చేసి చున్నీ దుప్పటా వస్తుంది.
మిక్స్డ్ కాటన్ వస్తుంది కదండి కొంచెం.
అవునండి, ఇదంతా కూడా కాటన్ బేస్డ్ వస్తుంది అంతా కూడా. ఇదండి
ఓకే, దుపట్టా
ఇది దుప్పటా. మనకి దుప్పటా కూడా కొంచెం పెద్ద సైజ్ వస్తుంది. ఇప్పుడు ఎక్కువ మంది ఇయర్ స్కార్ఫ్ గా కూడా యూజ్ చేసుకుంటున్నారు కాబట్టి కొంచెం పెద్దది వస్తుంది, బాగుంటదండి ఇది.
దుపట్టా కాటన్ వస్తుంది. అవును.
ఇదండి మేడం, ఇది బాటమ్ కదా, ఇది వచ్చేసి టాప్ అండి.
ఓకే
మనకి డిజైన్ కూడా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
ఓకే, నెక్ దగ్గర ఇలా
నెక్ వచ్చేపాటికి కొంచెం స్టైలిష్ గా ఇలా ఉండేలాగా ఒక డిజైనర్ స్టైల్ అయితే పైపింగ్ వస్తుంది.
అవును. ఓకే, వీటిలో ఇవన్నీ డిజైన్స్ వస్తాయి, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుందండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క వెరైటీ వస్తుందండి. ఇందాక మీకు చూసింది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ స్టైల్ కదా, ఇది వచ్చేసి మనకి చూసేదానికంతా కూడా డిజిటల్ మోడల్ స్టైల్లో వస్తుంది.
ఓకే,
నెక్స్ట్ ఇదిగోండి, ఇదంతా కూడా ఒక మనకి చిన్న ఫ్లవర్స్ ఒక పూత డిజైన్ ఎలా అయితే వస్తుందో ఆ డిజైన్ లో వస్తుంది, సెల్ఫ్ ప్రింటెడ్ వస్తుంది.
సెల్ఫ్ మొత్తం అంతా సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది. ఓకే, ఎంత అండి ఇవి కాస్ట్?
ఇవంతా కూడా మనకి ఇప్పుడు ఛాన్స్ రేట్ అండి. మామూలుగా ఇవి జనరల్ గా మనం బయట కొనాలంటే కనుక ఐదు యాభై ఆరు వందల రూపాయల పైననే ఉంటున్నాయి ఐటమ్స్.
ఓకే,
కానీ ప్రజెంట్ మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు అండి, three Fifty rupees.
three fifty rupees only.
అది మనది ఏంటంటే హోల్సేల్ షాప్ అండి.
Okay,
మనం ఎక్కువ హోల్సేల్ వాళ్ళకి సేల్స్ చేసుకునే వాళ్ళకి బండిల్ బండిల్స్ గా ఇస్తూ ఉంటాం చూసారా, ఆ రేట్లు మనం అనేది మన రిటైల్ కస్టమర్స్ అంటే సింగిల్ పీస్ టూ పీస్ తీసుకున్న వాళ్ళకి కూడా ఇస్తున్నాం మనం.
ఓకే.
అది మనం ఇస్తున్న ఆఫర్స్ అండి. అది కూడా మీకు జనరల్ గా ఫోర్ హండ్రెడ్ రూపీస్ పైన కూడా ఉంటాయి ఈ ఐటమ్స్.
అవును.
హోల్సేల్ వాళ్ళకి కట్ట కట్ట బండిల్ బండిల్ కొనే వాళ్ళకి నాలుగు వందల పాతిక రూపాయలు అలా పడే ఐటమ్ ఇది.
ఓకే, ఓన్లీ త్రీ fifty rupees పడుతుందా?
మనం ఏంటంటే offer rate లో తీసుకొస్తాము, జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ ఇస్తున్నాము.
ఓకే,
మీకు ఫస్ట్ ఓపెన్ చేసాను చూసారా, వాటిలో ఇవి కలర్స్ మేడం.
సేమ్ వీటిలో కలర్స్.
ఇవి ఇది అండి
ఓకే, వీటిలో డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. ఇది మేడం, ఇది ఒక వెరైటీ, ఇది
ఓకే.
ఇది ఒక మోడల్. మీ కింద ఇంకో టూ టైప్ మోడల్స్ చూపించాను. ఇదే మేడం, ఇది ఇంకొక వెరైటీ. ఇది ఏంటంటే కొంచెం డార్క్ ఫ్లవర్స్ వస్తాయి, చిన్న ఫ్లవర్స్ డార్క్ డిజైన్స్ వస్తాయి. ఇది
చిన్నగా, అవును.
ఇవన్నీ కలర్స్ అండి. మీకు ఇందాక ఫస్ట్ డిజిటల్ మోడల్స్ అని చూపించాను కదా, ఇలా వచ్చేసి బండిల్ గా ఎవరికైనా కావాలంటే బండిల్ వచ్చేస్తుంది.
ఓకే, అవునవును, వాటిలో కలర్స్.
ఇది చూస్తే కదా ఫోర్ పీసెస్ బండిల్ స్టార్ట్ వస్తుంది. ఇలా ఫోర్ పీసెస్ కావాలంటే రీసెలర్స్ ఎవరికైనా పంపిస్తాము. ఇదండి, ఇవన్నీ కూడా వెరైటీస్.
ఓకే.
ఇంకా మీకు ఏంటంటే అన్ని పీస్ ఓపెన్ చేసి చూపించలేకపోతున్నాం, దానివల్ల మీకు ఇలాగ బండిల్స్ గా చూపించేస్తున్నాము.
అవును.
ఇదండి మేడం, ఇవన్నీ బండిల్స్. మీకు సింగిల్ పీస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. రీసెలర్స్ వాళ్ళకైనా ఇలా బండిల్ కావాలంటే బండిల్ గా పంపిస్తాం, లేదా colour chart design chart mix చేసి పంపించమంటే అలా కూడా పంపిస్తాం. మీకు ఈచ్ పీస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే.
అది ఆఫర్ రేటు, క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా బంగ్లా కాటన్ శారీస్ మేడం. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ శారీ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అనేది రాదు.
ఓకే.
ఇంకోటి మేడం, ఇవన్నీ కూడా వీటిలో వెరైటీస్, ఇవన్నీ కూడా డిజైన్స్ మేడం. వీటిలో ఒక్కొక్క వెరైటీకి ఒక్కొక్క కలర్ కి ఒక్కొక్క డిజైన్ అనేది మారిపోతూ ఉంటాయి. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను వీటిలో, అంటే మీకు జస్ట్ మోడల్ ఎలా వస్తుంది ఏంటనేది తెలుస్తుంది లోపలంతా.
అవును.
ఇదే మేడం.
ఓకే, పెద్దవాళ్ళకి బాగుంటాయి కదండి ఇవి?
అవును మేడం, పెద్ద ఏజ్ వాళ్ళకి ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారండి.
అవును
ఇప్పుడు సమ్మర్ వస్తుంది అండ్ తర్వాత తర్వాత కూడా పెద్ద ఏజ్ వాళ్ళకి ఇలాంటి మోడల్స్ అయితే చాలా బాగుంటాయని చెప్పి వాళ్ళు ఎలాగో ఫ్యాన్సీ స్టైల్ వాడరు కాబట్టి ఈ ఉన్నట్లోనే బెంగాలీ కాటన్, బంగ్లా కాటన్, హ్యాండ్లూమ్ శారీస్ అలా వాడతారు కాబట్టి వాళ్ళ తగ్గట్టు స్టైల్ అండి ఇదంతా కూడా.
అవునవును.
ఇదిగోండి సింపుల్ బుటా డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుంది మేడం.
ఓకే.
అండ్ కింద అంచు కూడా వాళ్ళ తగ్గట్టు కొంచెం క్లాసీగా ఉండేలాగా స్ట్రైప్ డిజైన్ మీద మనకి ప్రింటెడ్ వీవింగ్ వస్తుంది అండి ఇదంతా కూడా.
ప్రింటెడ్.
ఇదే మేడం,
ఓకే. ఓకే అండి, ఎంత అండి?
ఇది శారీ మొత్తం కూడా ఇదే మేడం. లోపల కట్టు చెంగుకి వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది అంతా.
ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ ఉండదు కదా?
ఇదే బ్లౌజ్ ఉండదు మేడం, అంటే ఒకవేళ వచ్చినా కానీ అదైతే ఎవరు యూజ్ చేయరు, రాదని చెప్తాం మేమైతే.
అవును.
ఇదే అండి,
ఓకే, వీటిలో ఇవి కలర్స్ డిజైన్స్ అండి ఇవి.
ఇవన్నీ డిజైన్స్ వస్తాయండి. ఇదే మేడం, మొత్తం దాదాపుగా మనకి అన్ని కలర్స్ కి డిజైన్స్ అనేది మారిపోతూ ఉంటాయి. ఏ డిజైన్ కి ఆ డిజైన్ వస్తుంది, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి కొంచెం మనకి చూసేదానికి ఇక్కత్ స్టైల్ టైప్ వస్తుంది.
ఇదే
ఓకే.
ఇదంతా కూడా మనకి పళ్ళులో అయితే చేంజెస్ ఉంటాయి అన్ని కూడా. పళ్ళు లోపల ఇదిగోండి, ఇదంతా కూడా మనకి శారీ అన్ని కూడా ఒకటే బుటా డిజైన్ స్టైల్స్ లోనే వస్తాయి. కాకపోతే బుటా అనేది కొంచెం చిన్న బుటా, పెద్ద బుటా అలా డిజైన్స్ వస్తుంది.
అవును.
ఈ కలర్స్ కూడా చూసారు కదా, ఇవి వచ్చేసి మనకి ప్రెసెంట్ ఆఫర్ రేట్కి ఇస్తున్నామండి.
ఎంత అండి ఇవి? ఓకే,
లాస్ట్ టైం మనం అమ్మింది అది వచ్చేసి బంగా బెంగ్లా Bengali cotton, Bengali cotton అది.
బంగారు Bengali cotton. Okay.
ఇప్పుడు వచ్చేసి మనం అమ్మేది బంగ్లా కాటన్. రెండింటికి డిఫరెన్స్ ఉండదండి. కొంచెం ఒకటే అనుకుంటారు కానీ కాదు, డిఫరెంట్ ఉంటది. ఇది వచ్చేసి జస్ట్ రెండు వందల పాతిక రూపాయలు పడుతుంది.
Okay, two twenty five rupees only.
అవునండి, టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది బంగ్లా కాటన్. లాస్ట్ టైం అమ్మింది బెంగాలీ కాటన్. అది రెండింటికి డిఫరెన్స్. ఇదిగోండి, మనకి లోపల బుట్టాస్ చూసారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క వీవింగ్ స్టైల్లో వస్తుంది, ఒక్కొక్క డిఫరెంట్ మోడల్ ఉంటది.
ఓకే.
కానీ పళ్ళు మాత్రం డిజైన్స్ చేంజ్ అవుతా ఉంటాయి.
ఓకే.
మనకి పళ్ళుకి బార్డర్కి కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తుంది. దేనికి ఏ శారీకి ఆ శారీ మోడల్.
అవును.
ఇదండి వీటిలో వచ్చేసి ఇలా అన్ని కలర్స్ చాలా మోడల్స్ ఉంటాయండి. ఇది
ఓకే.
ఇవన్నీ ఇట్లా ఏ మోడల్ అయినా సరే మీకు రెండు వందల పాతిక రూపాయలు పడుతుంది. ఇదండి మేడం, ఇంకా చాలా నంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి వీటిల్లో. ఇదే ఇవన్నీ కూడా కలర్స్ చార్ట్.
షాప్ ని విజిట్ చేసి సింగిల్ అయినా తీసుకోవచ్చు అండి. చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు సింగిల్ ఇస్తారా అని. షాప్ ని విజిట్ చేసి తీసుకోవచ్చు. ఇదేంటంటే పెట్టిన ఒకటి రెండు రోజులు అయిపోతాయండి. త్వరగా అయితే తీసుకోవాలి. బల్క్ లో ఎక్కువ మంది హోల్సేల్ వాళ్ళు తీసుకుంటారు కాబట్టి త్వరగా అయిపోతూ ఉంటాయి.
మాది ప్రత్యేకంగా హోల్సేల్ షాప్ కాబట్టి అండి మా దగ్గర స్టాక్ అనేది చాలా స్పీడ్ గా అయిపోతూ ఉంటది.
ఓకే.
చాలా మంది ఈ వీడియో చూసిన ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత కానీ వన్ వీక్ తర్వాత కానీ ఈ సేమ్ పీసెస్ అడుగుతున్నారు.
వస్తే ఉండవు కదా.
అండ్ ఏంటంటే షాప్ దగ్గర విజిట్ చేసి అడుగుతున్నారు, ఈ శారీస్ పెట్టారు కదండి ఉన్నాయా అని.
అవును.
అది మా దగ్గర అంటే మాది హోల్సేల్ షాప్ కాబట్టి త్వరగా త్వరగా అయిపోతాయి స్టాక్ అన్నది.
ఓకే.
కుదిరినంత త్వరగా మేము కూడా రీస్టాక్ చేయడానికి చూస్తాము. రీస్టాక్ లేకపోతే మాత్రం స్టాక్ అన్నది అయిపోద్ది. కొంచెం అర్థం చేసుకోండి ఎవరైనా సరే. సేమ్ పీసెస్ అన్నది దొరకవు, వీటిలో ఇంకా డిజైన్స్ మోడల్స్ ఉంటాయి కాబట్టి అవి పంపిస్తాం మీకు.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా ఇవి నైటీస్ మేడం. మనకి మనకి క్లాత్ కూడా గీజా కాటన్ స్టైల్ వస్తుంది కదండి, ఆ క్వాలిటీ స్టైల్ వస్తుంది. అది కూడా న్యూ బ్రాండ్ కంపెనీ ఐటమ్ నుండి వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది మేడం. అండ్ వీటిల్లో వచ్చే డిజైన్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఇలా సింపుల్ డిజైన్స్ వస్తాయి, చాలా బాగుంటుంది.
ఓకే.
మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను వీటిల్లో.
ఓకే.
ఇదే మేడం,
చాలా బాగుందండి ఇది. చిన్న డిజైన్ వచ్చింది చక్కగా, చాలా లైట్ వెయిట్ అండి అసలు ఫ్యాబ్రిక్ అయితే.
సింపుల్ ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. క్లాత్ చాలా బాగుంటుంది. అదే క్లాత్ కూడా మనకి గీజా కాటన్ అంటారు కదండి, ఆ బేస్ స్టైల్లో వస్తుంది క్లాత్ అంతా కూడా.
అవును, ఎన్నాళ్ళు వాడినా అది అలానే ఉంటుంది ఇంకా.
అవును, ఇదే మేడం. ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ నుండి డబల్ ఎక్సెల్ వాళ్ళకు సైజ్ సరిపడా వస్తుంది ఇదంతా కూడా. ఇదే మేడం, చూసారు కదా సైజ్ అంతా కూడా ఒకసారి.
ఓకే, లెంత్ అయితే ఎక్కువ ఉంది.
డిజైన్ కూడా చాలా నీట్ గా సింపుల్ గా ఉంటుంది.
బాగుంది.
అండ్ వీటిలో డిజైన్స్ వస్తాయండి. ఇదే మేడం, మనకి దీంట్లో చిన్న ఫ్లవర్ డిజైన్ నుండి కొంచెం పెద్ద ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి, బుటా డిజైన్స్ వస్తాయి, చాలా డిజైన్స్ వస్తాయి వీటిల్లో.
ఓకే.
ఓకే.
ఇది లైట్ కలర్స్ వాడే వాళ్ళకి లైట్ కలర్స్, డార్క్ కలర్స్ వాడే వాళ్ళకి డార్క్ కలర్స్ అండి. లైట్ కలర్స్ ఎక్కువ ఉండవు, కొంచెం ఎక్కువ వరకు నైట్ ఇయర్స్ అంటే కనుక డార్క్ యూజ్ చేస్తారు కాబట్టి డార్క్ కలర్స్ ఎక్కువ తెప్పించాము.
అవును, డార్కే యూస్ చేస్తారు. అవును.
అండ్ ఫ్లవర్ డిజైన్స్ ఇది చూడండి, సింపుల్ బుటా డిజైన్.
చాలా బాగుందండి డ్రెస్లో,
ఇదండి డిజైన్ చూసారు కదా ఎంత డిజైన్ బాగుందో.
బాగుంది.
దానికి మళ్ళీ ఇది మాపు కూడా ఆగుద్ది, కొంచెం నైట్ వేర్ కాబట్టి నా మాపుకు ఆగుద్ది, బాగుంటుంది.
అవును.
ఇదండి మేడం. అందే వీటిలోనే ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి ఇది ఇంకొక ఫ్లోరల్ డిజైన్ ఇది.
ఓకే,
ఇదండి
దో డిజైన్ బాగుందండి. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంది.
క్లాత్ అయితే కనుక చాలా స్మూత్ ఉంటుంది, చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది. అంటే గీజ కారణం చెప్తే చాలు ఆ క్లాత్ అనేది ఫీల్ ఎలా ఉంటుందో తెలుస్తుంది కాబట్టి చాలా స్మూత్నెస్ ఉంటుంది క్వాలిటీ అయితే.
తెలుస్తుందా? బాగుంది.
ఇది అండి.
చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఎంతండి కాస్ట్?
ఇది జనరల్ గా అయితే కనుక మీకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు, నాలుగు వందల రూపాయలు నైటీ మేడం ఇది. ఇదిగోండి న్యూ బ్రాండ్ చూసారు కదా, ఈ కంపెనీకి సంబంధించింది.
అవును,
కానీ మనం ఇస్తున్న ప్రెసెంట్ ఆఫర్ ఏంటంటే రెండు వందల ముప్పై రూపాయలకి ఇచ్చేస్తున్నాం, Two thirty rupees.
టూ థర్టీకే.
ఇప్పుడు ఎండాకాలానికి, ఎండాకాలం అనే కాదు, అసలు ఎప్పుడు ఏ ఏ వెదర్ అయినా సరే నైటీస్ అనేది మస్ట్ అండ్ should use చేస్తారు చాలా మంది, ఖచ్చితంగా వాడేది.
ఓకే, అవును అవును, నైటీలే కదా.
అందులో డైలీ వాడేది కాబట్టి ఇది కొంచెం మంచి క్వాలిటీ తీసుకోవాలి, డైలీ యూజ్ కాబట్టి. అందుకని టూ థర్టీ రూపీస్ పడుతుంది. క్వాలిటీ అయితే సూపర్ ఉండింది మేడం ఇందులో. ఇదండి మీకు సింపుల్ డిజైన్ చూసారు కదా, వాటిలో కలర్స్ వస్తాయి.
అవునవును.
ఇదండి ఇలా త్రీ కలర్స్ వస్తాయి.
ఓకే.
నెక్స్ట్ ఇదిగోండి, ఇది ఒక ఫ్లోరల్ డిజైన్ ఇది. ఇదండి మేడం. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి. ఏదైనా సరే మీకు రెండు వందల ముప్పై రూపాయలు పడుతుంది. ఇదండి డిజైన్స్ చూడండి, అన్ని చాలా డిజైన్స్ వస్తాయి.
ఓకే.
మీకు ఎన్ని పీసెస్ కావాలని మాకు వాట్సాప్ లో మెన్షన్ చేసింది. వీటిలో మీకు ఎన్ని పీసెస్ కావాలని మేము పంపిస్తాము.
ఓకే.
అంటే హోల్సేలర్స్ వాళ్ళు ఉన్నారండి, మొన్న ఈ ఐటమ్ తీసుకొచ్చినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క కస్టమరే ఇరవై ఇరవై పీసులు తీసుకున్నారు.
బా.
క్వాలిటీ చాలా బాగుందండి. ఒక్కసారి సింగిల్ పీస్ వాడి చూస్తే మళ్ళీ రిపీట్ ఆర్డర్ చేస్తారు, అంత బాగుంది ఐటమ్ కూడా. ఇదిగోండి ఇవన్నీ కూడా డిజైన్స్ వీటిలోనే డార్క్ కలర్స్ ఎక్కువ డిజైన్స్ వస్తాయి.
ఓకే.
ఇదిగోండి మేడం, మీకు జస్ట్ రెండు వందల ముప్పై రూపాయలు పడుతుంది. ఓన్ పర్పస్ వాళ్ళైనా సరే ఎన్ని పీసెస్ కావాలో మెన్షన్ చేసింది, ఖచ్చితంగా కింద మెన్షన్ చేయాలి. ఎన్ని పీసెస్ మాకు కావాలనేది చేస్తే అన్ని పీసెస్ మేము పంపిస్తాము.
ఓకే.
ఇదిగోండి ఇవన్నీ వీటిలో కలర్స్ జస్ట్ రెండు వందల ముప్పై రూపాయలు పడుతుంది.
ఓకే. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా మనకి కాటన్ శారీస్ లో వన్ జాయింట్ శారీస్ వస్తుందండి. ఇదంతా కూడా రెండు ముక్కల శారీస్ అంటారు. డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ వస్తాయి మేడం.
ఓకే.
ఇదండి వీటిలో ఇవన్నీ కూడా డిజైన్స్. అండ్ మనకి ప్రింటెడ్ మోడల్స్ వచ్చేసి ఈ స్టైల్ అయితే కనుక బాగా వెళ్తున్నాయండి. ఇదిగోండి ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ డిజైన్స్ చూడండి మేడం, చాలా కొత్తగా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటది.
ఓకే.
ఇది
ప్యూర్ కాటన్ వస్తుంది కదండి
అవును మేడం, ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ అండి.
పళ్ళు ఇది.
ఇదండి శారీ మొత్తం కూడా చూసారు కదా. మనకి దీనిలో డిఫరెంట్ ఏంటంటే మనకి చెక్స్ డిజైన్స్ మీద కూడా మనకి ప్రింటెడ్ అనేది వెరైటీ వస్తుంది. ఇదండి, ఇదంతా కూడా శారీ అండి.
ఓకే, అదే అండి,
ఇదండి మేడం, మనకి వన్ జాయింట్ వచ్చేసి ఇక్కడ వచ్చింది, కరెక్ట్ కుర్చీలోకి వచ్చింది.
కుచిళ్ళల్లోకి వస్తుంది కరెక్ట్గా.
అసలు చూసారు కదా, ఇదిగోండి జస్ట్ ఆ అతుకు అనేది కూడా ఇది కూడా కనిపించకపోయి ఉంటే కనుక మనకు తెలియదు కూడా ఎక్కడుందో అన్నది.
అవును, తెలీదు అసలు. అవును.
అంత నీట్ గా డిజైన్ అన్నది కలిసిపోద్దండి. ఆ డైరెక్ట్ కంపెనీ నుండి వచ్చేది కాబట్టి డిజైన్ అన్నది కలిపేసి పంపిస్తారు. ఇదండి శారీ మొత్తం కూడా ఇంకా చాలా బాగుంది.
ఓకే, అవును, బ్లౌజ్ ఉండదు కదా, only one joint sari.
బ్లౌజ్ అనేది రాదు madam వీటిల్లో, Only only sari వస్తుంది, అది కూడా కాటన్ శారీ వస్తుంది.
ఓకే,
ఇదే మేడం, వీటిలో డిజైన్స్ వచ్చేసి ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. ఇదే మేడం, ఇది మనకి dark green and light green combination లో వస్తుంది శారీ.
అవును.
కిందంతా కూడా బార్డర్ కూడా చాలా నీట్ గా వస్తుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి పళ్ళు.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది.
ఇదే
ఓకే, ఇది జాయింట్, ఇది బ్యాక్ సైడ్ ఉంది.
ఇదే ఇది వచ్చేసి మనకి జాయింట్ అండి. ఇది జాయింట్ అనేది కూడా అసలు ఇది కటింగ్ చేసేసి కుట్టేసుకుంటారు. ఇదండి, జస్ట్ ఇక్కడ ఇక్కడ కటింగ్ చేసేసి జాయింట్ చేసుకున్నారంటే అది కూడా కనిపించదు.
అదే.
ఇవన్నీ వన్ జాయింట్ కాబట్టి ఇంకంతే. ఎందుకంటే ఆరు వందల రూపాయలు చీర మేడం ఇది, అంత క్వాలిటీకి సంబంధించింది. ప్యూర్ కాటన్ వస్తుంది.
ఓకే
క్వాలిటీ అయితే కన్నా హెవీ క్వాలిటీ, అసలు మనకి దానిలో రాజీ పడే విషయం ఉండదు.
ఓకే, ఇప్పుడు ఎంత అండి ఇది?
ఆరు వందల రూపాయలు కాబట్టి మనకి వన్ జాయింట్ కింద వచ్చినాయి కాబట్టి జస్ట్ నూట ఎనభై రూపాయలు అండి, One eighty rupees.
One eighty K.
ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో డిజైన్స్ అండి. ఇదండి మేడం,
ఓకే, బాగున్నాయండి కలర్స్ అయితే మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి, బాగున్నాయి.
ఇది సో చాలా నిండుగా ఉంటది, చాలా బాగుంటదండి డిజైన్స్ కానీ ఏవైనా సరే. వీటిలో వచ్చే కలర్స్ కూడా మంచి కలర్స్ వస్తాయి మేడం. అంటే కలర్ కాంబినేషన్ కూడా మనం చెప్పుకోవాలి దీంట్లో. కలర్ కాంబినేషన్ కూడా చాలా నీట్ గా వస్తుంది.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ చక్కగా బాగుంది.
ఇదే ఇవన్నీ కలర్స్ మీకు ఏదైనా సరే నూట ఎనభై రూపాయలే పడుతుంది.
ఓకే,
ఇది ఇవన్నీ మన షాప్ దగ్గర విజిట్ చేసిన వాళ్ళకి కానీ ఆన్లైన్ కొరియర్స్ వాళ్ళకి కానీ ఓపెన్ అనేది చేసేది ఏమి ఉండదండి వీటిల్లో. మీకు కలర్ నచ్చినా తీసేసుకోవడం.
ఓపెన్ లేదు.
వైన్ జాయింట్ అనేది మీకు ఇప్పుడు ఆల్రెడీ వీడియోలో చూపించాం కదా, ఎలా వచ్చింది ఏంటి అన్నది.
అవును, తెలుస్తుంది.
అది కూడా నూట ఎనభై రూపాయలకి వస్తుంది. మనకి ఐదు వందలు ఆరు వందల కాస్ట్ ఉండే శారీ నూట ఎనభై రూపాయలకి వస్తుందంటే క్వాలిటీ చూసుకోవాలి మనం.
అవును,
వన్ జాయింట్ అన్నది ఎక్కడ వచ్చిందన్నా మీరు కుట్టి కుట్టేసేసుకోవచ్చు. అది లోపలికి కుచ్చుల్లోకి రావచ్చు, లేదంటే పళ్ళు వైపు రావచ్చు, లేదంటే కుచ్చుల్లోకి రావచ్చు, ఎక్కడైనా రావచ్చు, మనకు సంబంధం ఉండదు.
ఎక్కడైనా రావచ్చు. ఓకే,
ఓపెన్ అయితే చెయ్యము. అది షాప్ దగ్గర విజిట్ చేసిన కొరియర్స్ వాళ్ళకైనా సరే కొరియర్స్ ఓపెన్ ఉండదు.
ఎవరికైనా ఓపెన్ లేదు.
కొరియర్ అయితే కనుక మీకు ఒక త్రీ are four saris అలా చూసుకొని మనం కొరియర్ అనేది చేద్దాము. ముందు ఏంటంటే ఎన్ని పీసెస్ కావాలంటే మాకు వాట్సాప్ లో మెన్షన్ చేసేయండి, ఖచ్చితంగా పంపిస్తాము.
ఓకే.
ఇదండి వీటిలో ఈ మోడల్స్ కూడా వస్తాయి. అండ్ చాలా మంది ఇప్పుడు ఇది చూపిస్తున్నాం కదండి, ఇదే అడుగుతున్నారు, ఎన్ని పీసెస్ ఉన్నా ఇవే ఇచ్చండి అని.
అవునవును.
అలా ఉండదు. ఒక త్రీ ఫోర్ శారీస్ ఇలా తీసుకున్నారు, ఇది ఒక శారీ అంటే ఇలా వద్దాము.
ఇస్తారు.
ఏంటంటే ఈ శారీ ఫ్రెష్ వచ్చేసి మనకి ఆరు వందల యాభై రూపాయల చీర.
ఎక్కువ లేవు ఇవి.
మనకి ఈ మోడల్ కూడా మనకి వన్ ఎయిటీ రూపీస్ ఇస్తున్నాం. అది కూడా ఏంటంటే ఆఫర్ రేట్ గానే వీటిలో ఏదైనా ఒక ఐటమ్ ఇవ్వాలని చెప్పి ఇలాగ ఇస్తున్నాము.
ఓకే, అదేలేండి.
దానివల్ల వన్ ఎయిటీ రూపీస్. ఇది కూడా, ఇది కావాలంటే ఇది ఇస్తాం, ఇది కూడా వన్ ఎయిటీ రూపీస్.
ఇది కూడా వన్ జాయింటా?
ఈ పీసెస్ ఉండవండి.
వన్ జాయింట్ అండి,
ఇది కూడా జాయింటే, ఇది కూడా జాయింటే.
జాయింటే. ఓకే ఓకే, ఎక్కువ లేవు.
ఇవి కూడా ఎక్కువ పీసెస్ ఉండవు, చెప్తున్నా కదండి. ఈ టైప్ డిజైన్స్ ఒక త్రీ ఫోర్ డిజైన్స్ తీసుకుంటే ఇది ఒక సింగిల్ పీస్ అలా అనేది ఇద్దాం, ఆ ఇద్దాం.
ఒకటి కావాలంటే ఇస్తారు. ఓకే,
పీసెస్ అయితే ఉండవు. ఇప్పుడంతా కూడా మనకి ప్యూర్ జార్జెట్, హెవీ అంటే హెవీ జార్జెట్ లో ఆ డిజిటల్ ప్రింటెడ్ వస్తుంది మేడం ఇవన్నీ కూడా. ఇదిగోండి మొత్తం డిజైన్స్ చూడండి, అంతా different different heavy models and heavy models ఉంటాయి వీటిలో. అది కాక మనకి ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింటెడ్ అంటారు.
చాలా బాగుంది.
క్లాత్ వచ్చేసి మనకి హెవీ జార్జెట్, బాగా హెవీ జార్జెట్ వస్తుంది.
ఓకే,
ఇదే మేడం.
మొత్తం అన్ని డిజిటల్ ప్రింట్ వస్తున్నాయండి. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి సారీస్ అయితే.
సో చాలా అంటే చాలా డిఫరెంట్. ఇదే మేడం మొత్తం శారీ పళ్ళు అండి.
పికాక్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది.
ఇది పికాక్ డిజైన్ చూసారు కదా ఎంత బాగుందో. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ అండి. ఇదే మేడం శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది మనకి. ఇదే
ఓకే,
మెయిన్ ఇది మనకి డిజైన్స్ అండ్ వీటిలో వచ్చే క్లాత్ కూడా మనకి ప్యూర్ జార్జెట్, హెవీ జార్జెట్ వస్తుంది. ఈ పికాక్ డిజైన్ చూడండి, మొత్తం అచ్చం అలా అచ్చు వచ్చింది.
ఎక్సలెంట్ అండి, బాగుంది, చాలా బాగుంది.
ఇదండి డిజైన్ చూసారు కదా ఎంత క్లాస్ ఎంత నీట్ గా బాగున్నాయో. ఇదే మేడం
ఓకే, బ్లౌజ్ కూడా వస్తుంది.
ఇది బ్లౌజ్ మేడం. బ్లౌజ్ అంతా కూడా మనకి చిన్న చిన్న పికాక్ డిజైన్స్ వచ్చింది. ఇదే మేడం.
ఓకే,
అసలు మోడల్ చూడండి ఎంత బాగుంటుంది, చాలా బాగుంటది.
అవును, చాలా బాగుందండి అసలు. ఎంతండి ఇవి కాస్ట్? ఇంకా చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి.
చాలా మోడల్స్ ఉన్నాయండి వీటిలో, ఇది ఒకటే కాదు. ఇవన్నీ కూడా మీకు ఏడు వందల యాభై రూపాయలు ఎనిమిది వందల పైన శారీస్ మేడం.
ఓకే,
ఏడు వందల యాభై తక్కువ అసలు లేదు ఎక్కడ కూడా. మీకు ఎనిమిది వందలు ఆ పైన కాస్ట్ ఇదన్నీ కూడా. కానీ మనం ఇస్తున్న ప్రజెంట్ ఆఫర్ వచ్చేసి జస్ట్ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు,
Okay, three seventy five rupees only అండి.
three seventy five rupees పడుతుంది. అది కూడా ఆఫర్ రేట్ అంటే ఆఫర్ రేట్, మంచి బెస్ట్ ఆఫర్ రేట్ మేడం ఇది.
అవును, బాగున్నాయండి.
ఇదండి ఈ డిజైన్ చూడండి, మొత్తం కూడా గులాబ్ పువ్వు ఒక బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ డిజైన్స్ ఇదంతా కూడా. ఇదండి దానికి ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్ అంతా కూడా త్రీ డి ప్రింటెడ్ డిజైన్ అండి ఇదంతా.
బాగుంది,
ఇదండి
చాలా డిఫరెంట్ ఉందండి.
ఇదండి మేడం.
ఓకే,
మీకు ఫస్ట్ ఓ ఫస్ట్ చూసినప్పుడు ఒకలా ఉంటది, కానీ శారీ మొత్తం చూడండి చాలా డిఫరెంట్ మోడల్ వస్తుంది. ఇదే మేడం ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్ ఇది. ఓకే,
మన బ్లౌజ్ అంతా కూడా ఫుల్ ప్రింటెడ్ డిజైన్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్. ఇదే madam.
three seventy five rupees only అండి. చాలా బాగుంది, చాలా light weight, pure georgette.
అవునండి, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. Pure georgette, heavy georgette అది కూడా. ఇదండి మనకి ఇదంతా కూడా శారీ బ్రౌన్ వచ్చింది. బ్రౌన్ నుండి డార్క్ నేవీ బ్లూ కాంబినేషన్ వచ్చేసి పళ్ళు వచ్చింది.
పళ్ళు వస్తుంది. ఓకే,
వీటిల్లోనే మనకి ఒకటి ఫుల్ ఫ్లోరల్ డిజైన్ ఒకటి ఓపెన్ చేస్తానండి. ఇదే మేడం,
ఓకే,
ఇది వచ్చేసి మొత్తం ఫుల్ ఫ్లోరల్ వస్తుంది. ఇదండి
బాగుందండి.
మొత్తం కూడా మంచి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇదిగోండి మేడం ఫుల్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ చూసారు కదా, ఇక్కడంతా కూడా మనకి ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్, మధ్యలోకి వచ్చేపాటికి బ్లూ కాంబినేషన్, ఎల్లో బ్లూ కాంబినేషన్ వస్తుంది.
అవును అవును.
ఇదే మేడం.
ఓకే,
ఇప్పుడు మొత్తం శారీ మనకి కుచ్చుల దగ్గరికి వచ్చేపాటికి అంతా కూడా ఇలా వస్తుంది. ఇదే మేడం. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
బ్లౌజ్ బాగుందండి, చాలా different.
బ్లౌజ్ కి అయితే yellow red Blue combination, ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ అండి.
అవును,
మీకు ఓపెన్ చేసే మోడల్స్ ప్రతి ఒక్కటి కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ వస్తాయి. ఇదే మేడం. ఇది ఇంకొక వెరైటీ.
అసలు ఒకటి చూసి ఒకటి అనుకుంటే ఇంకా చూసే కొద్ది కూడా ఒకదాని మించింది ఒకటి.
అవును, ప్రతిదీ డిఫరెంట్ ఉన్నాయి, బాగుంది ఇది కూడా.
ఇది ఇది చూడండి, ఇంకా ఫుల్ డిజిటల్ డిజైన్ మొత్తం డిఫరెంట్ మోడల్స్ అంటే ఈ స్టైల్లో ఉంటుందండి.
ఇది చాలా డిఫరెంట్ అండి ఇది.
ఇదండి మీకు బయట ఎక్కడైనా సరే ఈ వెరైటీస్ ఎంత డిఫరెంట్ మోడల్స్ మనకు వచ్చే హెవీ క్వాలిటీలో కొనాలంటే కనుక ఎనిమిది వందల యాభై రూపాయలు తక్కువ ఎక్కడ దొరకదు.
అవును, ఇది బ్లౌజ్
ఇదండి మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్.
చాలా బాగుంది. త్రీ సెవెంటీ ఫైవ్ ఏనా?
ఏ పీస్ అయినా మనకి త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. మీకు సేమ్ ఇందాక పికాక్ అన్నారు, నెక్స్ట్ ఫ్లోరల్ అన్నారు, అదే సేమ్ పీసెస్ కావాలన్నది అయితే దొరకదండి. ఏదైనా అది మించింది అంతే. ఇదిగోండి, అది సేమ్ ఒకటి.
ఓకే.
ఇవన్నీ కూడా మిక్స్ లాట్ పీసెస్ మేడం. ఇవన్నీ single single pieces, single designs వస్తాయి కాబట్టి మనకి ఈ రేట్ లో వస్తుంది. అది కూడా ఆఫర్ రేటు.
అవును, ఓకే.
ఇదండి, అసలు ఒక పీస్ ఎవరైనా వాడి చూస్తే కనుక మళ్ళా రేపు పొద్దున్నే వచ్చి, అంటే నెక్స్ట్ డేనే ఒక పది పీస్ అయినా తీసుకెళ్ళిపోతారు సొంతాన్ని యూజ్ చేసుకోవడానికి, అంత బాగుంటాయి.
అవును, <laughs> మళ్ళీ తీసుకెళ్ళాలి. అవును,
రీసెల్లర్స్ వాళ్ళకైతే కనుక స్టాక్ త్వర త్వరగా అయిపోద్ది. ఎన్ని పీసెస్ తీసుకున్నా తక్కువే.
అవును,
ఒకవేళ మీరు కొన్ని పీస్ తీసుకొని శాంపిల్ పెట్టి చూద్దాము, తర్వాత మళ్ళీ రీస్టాక్ చేయించుకుందాం అనుకోవడానికి నా దగ్గర అయితే సరుకు ఉండదు.
ఉండవు కదా. అవును,
ఇది ముందే చెప్తున్నామండి, సరుకు ఎప్పుడైనా అయిపోవచ్చు. ఒక మీరు చూసిన ఒక వన్ అవర్ లో అయిపోవచ్చు, లేదంటే వన్ డేలోనే అయిపోవచ్చు.
అవును, వెంటనే అయిపోవచ్చు.
అది మాకు కూడా చెప్పలేమండి, మేము కూడా ఏం చేయలేము.
ఓకే.
స్టాక్ మాత్రం చాలా లిమిటెడ్స్ ఉన్నాయి ఇవన్నీ. ఇదే ఇది వచ్చేసి డార్క్ కాంబినేషన్.
ఓకే, ప్రతిదీ డిఫరెంట్ అండి అసలు.
ఇదే
ఏది ఓపెన్ చేస్తే అదే డిఫరెంట్గా ఉంది.
దేనికదే ఫస్టే చెప్పామండి, అది దేనికదే ఒకదాని మించింది ఒకటి డిజైన్స్ అన్ని కూడా.
అవును,
ఇది
ఇది మొత్తం సారీ ఇలా ఉంటుంది.
dark grey to black shaded design వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి దీనికి బ్లౌజ్. ఇది
బాగుందండి. ఓకే.
మనకి ఏ మోడల్స్ అయినా త్రీ సెవెంటీ ఫైవ్ రూపీసే పడుతుంది. ఇదే మేడం, వీటిల్లో ఇవన్నీ కూడా కలర్స్ కాంబినేషన్స్. ఇంకా మేము ఎక్కువ పీసెస్ ఓపెన్ చేయలేకపోతున్నాము, కానీ మీకు ఇలా చూసి డిజైన్ ఏంటి ఇలా ఉందని అనుకుంటారు, కానీ అది ఓపెన్ చేస్తేనే మీకు దాని లుక్ అన్నది ఏంటో తెలుస్తుంది.
అవును, తెలుస్తుంది. అవును.
ఇదిగోండి, ఇదండి ఇవన్నీ కూడా పీసెస్ అండి.
ఓకే.
ఇవన్నీ మాకు బండిల్ బండిల్స్ ఇలా వస్తాయండి. మనకు ఒక బండిల్కి వచ్చేసి ఎయిట్ పీసెస్ నుండి టెన్ పీసెస్ వస్తాయండి. కలర్ చార్ట్ అంతా కూడా ఒకటి ఒక కట్టలో వచ్చిన డిజైన్ ఇంకో కట్టలో రాదు. ఏ కట్టగా ఆ కట్టే డిజైన్స్ అన్నది మొత్తం చేంజ్ అయిపోతూ ఉంటాయి. ఇదండి
ఓకే, అయితే చాలా డిజైన్స్ ఉంటాయండి, మనం ఓపెన్ చేసిందే కాదు, ఇంకా చాలా డిజైన్స్ కూడా ఉంటాయి. ఏ సారీ అయినా తీసుకోవచ్చు.
ఇదండి
Three seventy five rupees.
Three seventy five.
ఇది ఒక డిజైన్.
ఇదండి, ఇది చూడండి,
ఇది ఫ్లవర్ డిజైన్, మొత్తం టోటల్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
ఇదంతా కూడా ఫ్లవర్స్ అండ్ బాల్ డిజైన్ వచ్చింది మేడం ఇదంతా కూడా. ఇదిగోండి,
ఓకే.
మీకు ఏ శారీ అయినా సరే చెప్తున్నాను కదా, త్రీ సెవెంటీ ఫైవ్ రూపీసే పడుతుంది.
ప్రతిదీ బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది.
ప్రతి దానికి బ్లౌజ్ వస్తుందండి, ప్రతి దానికి బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, అవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి.
ఓకే.
ఇదండి,
ఓకే,
ఇదే మీకు ఓపెన్ చేసిన సేమ్ పీసెస్ అవే కావాలన్నది అయితే ఉండవు. అది అన్నది ఏంటంటే మనకి బల్క్ ఆర్డర్స్ లో కానీ బండిల్ కడతాం కదండి, బండిల్ గా పెట్టినప్పుడు ఏదో ఒక దాంట్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
అందువల్ల సేమ్ ఇదే కావాలన్నది ఉండదు. ఇంకా రండి షాప్ దగ్గరకు వస్తే ఇంకా నచ్చిన పీసెస్ చూసుకొని తీసుకోవచ్చు.
ఓకే.
ఇదండి, మీరు ఇలా ఓపెన్ చేసి బయట నుండి చూస్తే ఏం అర్థం కాదు.
ఏ తెలీదు. అవును.
ఇదిగోండి, ఓపెన్ చేయండి, ఇదే హైలైట్ ఉంటది. ఇదండి,
అవును. ఇందాక ఓపెన్ చేసిన శారీ.
అవును, ఇదండి. నెక్స్ట్ ఇది పింక్ పింక్ మోడల్. ఇదిగోండి, ఇదండి శారీ ఓపెన్ చేసి చూసారు కదా ఎంత హైలైట్ ఉందో. ఇదిగోండి,
అవును.
ఇలాగా ఏ పీస్ ఆ పీస్ ఏదైనా సరే ఓపెన్ చేస్తేనే దీని లుక్ అన్నది తెలుస్తుంది.
అవును.
ఏ పీస్ అయినా సరే జస్ట్ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
ఓకే.